హలో అందరికీ. అయితే ఈరోజు ఒక విషయం జరిగిందండి, మీకు తెలియాలనే చెప్తున్నా. ఏంటంటే ఒక ముసలామె తొంభై మూడు తొంభై మూడు సంవత్సరాలు ఉన్నాయి, ఇప్పటికి కూడా ఆమె ముత్తైదువుగానే ఉంది. అయితే పడుకొని నిద్రపోతూ ఉంది మంచం మీద. ఒక అబ్బాయి వచ్చి మంచినీళ్ళు కావాలి అని చెప్పని అడిగాడంట. అయ్యా నేను లేయలేను, నేనైతే ఇవ్వలేను, ఇంట్లోకి వెళ్ళా అడుగు అని అనిందంట. ఈ అబ్బాయి ఇంట్లోకి వెళ్తూ ఉంటే అప్పటికి ఆమె ఇంట్లోకి వద్దులే బయట నుంచి పిలువు వస్తారంటున్నా వెళ్ళేసి గడిపెట్టేశాడంట. ఇంట్లో వాళ్ళ కోడలు వాళ్ళ ఆయన ఇద్దరు ఉన్నారు. ఆ ముసలామె దగ్గరకు వచ్చేసి గడిపెట్టేయంగానే వాళ్ళు ఎవరు గడిపెట్టిందని చెప్పి అరుస్తూ ఉన్నారు. అయినా సరే ఈ అబ్బాయి ముసలామె దగ్గరకు వచ్చేసి పడుకో ఉన్న ఆమె మెడని ఇలా పట్టుకొని నులిమేసి ఆమె వేసుకో ఉన్న మూడున్నర సవర దండేసుకొని ఉండిందంట బొందు, దాన్ని లాగేసుకొని పరిగెత్తేశాడు. ఇంకా గందరగోళం అండి అసలు. అయినా ఈరోజు శుక్రవారం, అందులోనూ నిండు ముత్తైదు, అట్లాంటి వాళ్ళ దగ్గర తీసుకున్నా అది ఉండాలి కదా. ఏంటో అసలు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.